సో ఇది యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే సైకిల్ పాత్వేస్ ఉంటాయండి. జస్ట్ స్కాన్ చేసేసి మనం పే చేసేసి తీసుకుని వెళ్ళిపోయి మళ్ళీ లాక్ చేసి పెట్టేయటమే అంతే. జస్ట్ తీసుకున్నానండి చైనాలో. అంటే మనకి వ్యాయామం కావాలి కదా రోజుని, అసలు సరదాగా సైకిల్ మీద వెళ్దామని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే సైకిల్ పాత్వేస్ ఉంటాయండి. జస్ట్ స్కాన్ చేసేసి మనం పే చేసేసి తీసుకుని వెళ్ళిపోయి మళ్ళీ లాక్ చేసి పెట్టేయటమే అంతే. జస్ట్ మీరు ఎక్కడైనా పెట్టేయచ్చు. ఓకేనండి. సరదాగా ఒక ట్రిప్ కోసం నాకు ఇక్కడ చైనా యాప్స్ లేకపోవటం వల్ల ఇక్కడ హోటల్ ఆయన అడిగి రిక్వెస్ట్ చేసి తీసుకున్నాను. సరదాగా ట్రిప్కి వెళ్దామండి. చైనాలో సరదాగా సైకిల్ మీద వెళ్ళాలని కోరిక కలిగిందండి. అంటే మనం ఎక్కడికి వెళ్ళినా సైకిల్ తొక్కుతాం కదా, అందులో భాగంగా ఇక్కడ సైకిల్ ఒకటి రెంట్కి తీసుకున్నాను. అంటే యాప్ ద్వారా తీసుకోవాలి. ఇక్కడ చాలా చోట్ల సైకిళ్ళు అందుబాటులో ఉంటాయి. ఆ సైకిల్ తీసుకుని సరదాగా అలా రౌండ్ వేస్తున్నారు. ఇదొక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. అంటే ఫారిన్లో బైకులు తొక్కుతారు, లేకపోతే కార్లు నడుపుతారు, అన్నీ ఉంటాయి. కానీ ఇది సైకిల్ అనేది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. సో మన వ్యాయామం అవుతుంది, ఎక్స్ప్లోర్ చేసినట్టు అవుతుంది, సరదాగా వెళ్దామని చెప్పేసి బయలుదేరాను. ఎన్విరాన్మెంట్ అయితే చాలా చాలా బాగుందండి. అంటే ముఖ్యంగా చైనాలో సైకిల్ తొక్కడానికి వీలుగా అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్ ఉంటాయి. మొత్తం throughout India sorry throughout the China అంతా కూడా మీకు ఈ సైకిళ్ళు క్యూఆర్ కోడ్తో మనం స్కాన్ చేసి తీసుకోవచ్చు, మళ్ళీ ఇచ్చేయచ్చు. ఎక్కడ కావాలంటే అక్కడ ఇచ్చేయచ్చు అండి. Just close close the trip అంటే క్లోజ్ అయిపోతుంది. సో అలాగా వెళుతున్నాను సరదాగా, బాగుంది. త్రూఅవుట్ the China ఎక్కడైనా కూడా ఇలాగా నాలుగు ట్రాక్స్ ఉంటాయండి. అలాగే లైట్ వెహికల్స్కి సైకిళ్ళు వెళ్ళడానికి వేరే పాత్రలు ఉంటాయి అన్నమాట. చూడండి, ఈ పక్కనంతా కూడా టూ వీలర్స్ సైకిళ్ళు వాళ్ళు వెళ్తున్నారు. మెయిన్ దాంట్లోనేమో బస్సులు, కార్లు ఇవన్నీ వెళ్తున్నాయి అన్నమాట. ఎక్కడైనా త్రూఅవుట్ the China అంతా కూడా ఇదే మోడల్ ఉంటుందండి కంప్లీట్. ఎక్కడికి వెళ్ళినా మీకు ఇదే సీన్ కనబడుతూ ఉంటుంది. ఇది రోడ్ల పక్కనే బ్యూటిఫికేషన్ అనేది ఏదో మొక్కుబడిగా ఏదో మొక్కసరిగా ఉండదండి. చూడండి, గ్రీనరీ ఎంత బాగా పెంచుతున్నారో, మొక్కలు పోషించడం కూడా అలాగే పోషిస్తారండి. సో ఇది మెయిన్ సెంటర్లో అనమాట అండి. ఎప్పటికప్పుడే యాక్షన్ తీసుకుంటూ ఉంటారు. చూడండి, పూలతో, ఈ ఆర్టిఫిషియల్ పూలు కాదండి, న్యాచురల్.
అంత డిసిప్లిన్గా లైట్ ఆగిన తర్వాత వీళ్ళు వెళ్తున్నారు చూసారా. ఎక్కడికక్కడే మొత్తం కంప్లీట్ డిసిప్లిన్ అండి. రూల్స్ వైలేట్ చేయరు, ట్రాఫిక్ రూల్స్ అసలే వైలేట్ చేయరు. పక్కనే గ్రీనరీ చూడండి ఎంత బాగా ఉందో. బిల్డింగ్స్, రోడ్స్, ఎవ్రీథింగ్ అంతా కూడా బాగుంటుందండి. చైనాలో మన ఇంచుమించు అట్మాస్ఫియర్ కూడా మందే ఉంటుంది. కాకపోతే అంటే డెవలప్డ్ కంట్రీ. సో మనం చైనా నుంచి చాలా నేర్చుకోవాలి. అవి మరో వీడియోలో మీకు చెప్తానండి. ఇప్పుడు చూడండి సైకిల్, నేను ఒక ఫారినర్ని ఇక్కడ, నాకు ఎలాంటి రిస్క్ లేకుండా హ్యాపీగా నేను సైకిల్ తీసుకుని ఎక్స్ప్లోర్ చేసేస్తున్నాను. అదే మనము ఇండియాలో ఇంకొకడు వచ్చి చేయాలంటే అసలు ఈ ఫెసిలిటీస్ ఉండవు, ఈ అవైలబిలిటీ ఉండదు, వాడు ట్రావెల్ చేయలేడు. సో నేను ఎంతో ఈజీగా ఎక్స్ప్లోర్ చేయగలుగుతున్నానంటే వీళ్ళ సిస్టమ్ అటువంటిదండి. సైకిల్ అంటే ఎంత అడ్వాన్స్డ్గా ఉన్నాడు చూడండి. జస్ట్ స్కాన్ చేస్తే సైకిల్ వచ్చేసింది, ట్రిప్ పెట్టుకున్నాను, వెళ్ళిపోతున్నాను చక్కగా. ఎక్కడికక్కడ ఇలాగ డెకరేషన్స్, బ్యూటిఫికేషన్స్, నీట్నెస్. మీకు ఎక్కడనగా చెత్త చెదారం ఎక్కడైనా కనబడుతుందండి? ఎక్కడ కనుచూపు మేరలో ఎక్కడ కనిపించదు. ఎప్పటికప్పుడు వీళ్ళు నీట్నెస్కి, భద్రతకి ప్రతిదీ అండి, ఒకదాన్ని కాదు ప్రతి దానికి ప్రయారిటీ. చూడండి ఎలక్ట్రికల్ బస్సులు కంప్లీట్ నైంటీ పర్సెంట్ అన్నీ కూడా ఎలక్ట్రికల్ బస్సులు, ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇవన్నీ కూడా చూడండి. ఇదో మార్కెట్ అండి. ఇలాగా ప్రతి చోటనే అక్కడక్కడక్కడక్కడక్కడ చిన్న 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 మార్కెట్లు ఉంటాయి. ఎవరి పనులు వాళ్ళు ఉంటాయి. ఒకడు కూడా ఒకడికి అనవసరం అసలు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ పనుల్లో వెళ్ళిపోతారు. పక్కోడి గురించి అసలు వీళ్ళు అసలు ఆలోచించే టైం ఉండదు, అవసరం లేదు. అంతేనండి, వెరీ సింపుల్. చైనాలో ఎక్స్పీరియన్స్ భలే ఉందండి అసలు. సైకిల్ మీద వెళ్తుంటే చిన్న సైకిల్ చాలా ఈజీగా ఉందండి. ఇలా తొక్కితే చాలా దూరం వెళ్ళిపోతుంది వెరీ సింపుల్గా. ఇంత ట్రాఫిక్ ఉంది. సైక్లింగ్ చైనాలో ప్రపంచంలో సైకిళ్ళు వాడే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ ఒక చైనాలోనండి. వీళ్ళు చిన్న చిన్న అవసరాలకి బళ్ళు వేసుకెళ్ళరు. ఇప్పుడంటే ఎలక్ట్రికల్ బైక్స్ వచ్చినాయి, కానీ ఈ అయినా కూడా ఇన్ని రకాల సైకిళ్ళు ఉంటాయి తెలుసండి. చాలా చాలా సైకిళ్ళు ఉంటాయండి. చూడండి వెనకాల మీరు ట్రాన్స్పోర్టేషన్ అది అబ్జర్వ్ చేయండి. సో ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తూ ఉంటారు. అసలు మరి సిస్టమ్ ఏంటో అర్థం కాదు.
అంటే మనం ఏ దేశం వెళ్ళినా కూడా అక్కడ సంస్కృతి సాంప్రదాయాల్ని అన్నీ ఎక్స్ప్లోర్ చేయాలండి. ఇక్కడ తిండి అవన్నీ మన ఇక్కడ సాంబార్ అన్నం, పెసరట్టు ఉప్మా కావాలంటే దొరకదు కదా. సరదాగా అక్కడ తిండిని ఆస్వాదించాలి చక్కగానే, అంతే తప్ప మనకి ఇక్కడ ఇండియన్ ఫుడ్ దొరకదంటే దొరుకుతుంది, కానీ చాలా ఎక్స్పెన్సివ్. మరి ఇక్కడికి వచ్చి కూడా మళ్ళీ సాంబార్ అన్నం ఆవకాయ పచ్చడి వేసుకోవాలంటే మనం ఎలాగ మిగిలిన రోజులు అన్నీ అయ్యే కదా చేస్తున్నాం. ఓకేనండి. సో చూడండి వెనకాల ఎలక్ట్రికల్ బస్సులు ఉన్నాయి కదా. ఇట్లా సిగ్నల్ పడిన తర్వాత చూసుకుని జాగ్రత్తగా వెళ్ళటమే. వీళ్ళు ఎక్సర్సైజ్ కూడా చాలా ప్రాధాన్యత ఇస్తారండి. ఫుడ్ కూడా చాలా హైజీనిక్ కానీ చాలా పోషక విలువలు ఉన్నటువంటి ఆహారాన్ని తింటారు. అందుకనే వీళ్ళు ఎన్నేళ్ళు బతుకుతారన్నమాట. చూడండి, ఇప్పుడు నేను రోడ్ క్రాస్ చేస్తున్నాను, అసలు ఎలాంటి భయం లేదు నాకు అసలు. చక్కగా సిగ్నల్ పడింది, హ్యాపీగా వెళ్ళిపోతున్నామ్మా. చూడండి నా పక్కన అన్ని కార్లు ఆగి ఉన్నాయి, అంతే అయిపోయింది. రోడ్ లెఫ్ట్ వచ్చేసాం ఈ పక్కకి. హాయ్ ఫ్రెండ్స్, చైనాలో ఈ సైకిల్ ఎక్స్పీరియన్స్ నాకు చాలా చాలా ఆహ్లాదాన్ని ఇచ్చింది, చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఆల్ టెన్ కిలోమీటర్స్ చైనాలో సైకిల్ వా డ్రైవ్ చేశాను. చక్కగా ఇక్కడ ఎన్విరాన్మెంట్ని ఎక్స్ప్లోర్ చేస్తూ, చక్కగా వాతావరణాన్ని గమనిస్తూ, చక్కగా ప్రజలు కూడా మనకు చాలా సపోర్టివ్గా ఉంటారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అన్నమాట అండి. చాలా చాలా బాగుంది. మనకి దట్టు ఏంటంటే పెద్దగా మనకి ఎక్కడ పొల్యూషన్ అయితే కనిపించదండి. ప్లస్ ట్రాఫిక్ రూల్స్ నాకు చాలా బాగా నచ్చినాయి. చాలా హైజీనిక్గా ఉంటాయి, చాలా క్లీన్గా ఉంటాయి. అంటే సైకిల్ వెళ్ళడానికి వేరే పాత్ వేశారన్నమాట అండి. దానివల్ల ఏంటంటే మనకి ఎలాంటి అబ్స్ట్రక్షన్ లేకుండా ఈజీగా వెళ్ళొచ్చు. అంటే నేను ప్రకృతి ప్రేమికుడిని, అలాగే వ్యాయామానికి కూడా ప్రయారిటీ ఇస్తాను కాబట్టి నేను ఎక్కడికి వెళ్ళినా కూడా వాకింగ్ ఎక్సర్సైజ్ ఏదో దాని కోట అయితే దానికి ఇస్తానండి. అందులో భాగంగా నేను ఈరోజు చైనాలో ప్రపంచంలో అత్యధికంగా సైకిళ్ళు వాడేటువంటి చైనా ప్రజల మధ్య వాళ్ళ సైకిల్ నేను తొక్కడం, ఎక్స్పీరియన్స్ అవ్వటం, ఇక్కడ ఎక్స్ప్లోర్ చేయడం నాకు చాలా చాలా ఆనందాన్ని ఇచ్చిందండి. మీకేమనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే మనం ఎక్కడికైనా వెళ్తే రెస్ట్ మోడ్లోకి వెళ్ళిపోతాం. మనం జనరల్గా తినేసి పడుకుంటాం. నేను ఫారెన్ వస్తే తక్కువ టైం పడుకోవడానికి ప్రయత్నం చేస్తానండి. నైంటీ పర్సెంట్ ఎక్స్ప్లోర్ చేయడానికే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే మన ఇంటికాడ ఉన్నప్పుడు ఎలాగా అదే కదా, కాబట్టి మనం బయటకు వచ్చినప్పుడు సాధ్యమైనంత వరకు ఎక్స్ప్లోర్ చేసి శక్తి ఉండేటట్టు మనం ఉంటే, వ్యాయామం చేస్తే ఇవన్నీ సాధ్యం అవుతుంది. అందుకని మనం ఎక్కువ ఎక్స్ప్లోర్ చేయడానికి, కొత్త ప్రాంతాలు చూడటానికి, కొత్త మనుషులు చూడటానికి, కొత్త సంస్కృతిని చూడటానికి, మంచి ఆహారం చూడటానికి, ఇక్కడ సంస్కృతి సంప్రదాయాలని మనం అడ్జస్ట్ చేయడం, అవేర్ చేయటం, ఇవన్నీ కూడా నాకు చాలా చాలా ఇష్టం అండి. అందుకనే నేను చైనాలో ఈ సైకిల్ ట్రిప్ పెట్టుకుని సరదాగా వచ్చాను. నన్ను ఇంకా ఎదరికి వెళ్దాం. చైనా సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఒక షాపింగ్ మాల్ ఎదుర్కొంటా ఏర్పాటు చేసినటువంటి ఆర్నమెంట్ చాలా బాగుంది కదండి. ఇదంతా వెనకాలంతా కూడా షాపింగ్ మాల్ అనమాట. పార్కింగ్ కూడా చూడండి ఎంత బాగా చేశారో, డిసిప్లిన్గా అడదిడ్డాలుగా పెట్టేయకుండా వెళ్ళటానికి దారి నుంచి పార్కింగ్ చేశారన్నమాట. ఇందులో రకరకాలుగా ఉంటాయి. ఇక్కడ పార్కింగ్ ఫీజులు అవి బాధేయటాలు అవి ఏమి ఉండవు. అందరూ హ్యాపీగా ఇక్కడ పార్క్ చేసుకుని వెళ్ళిపోతారు, మళ్ళీ వచ్చేస్తారు. దొంగతనాలు కూడా పెద్దగా లేవనుకుంటాను. చెప్పాను కదండి, బ్యూటిఫికేషన్ కూడా చాలా మెయింటెనెన్స్ అదిరిపోతుంది అనమాట అండి. ప్రతి సెంటర్లోని ఇలాగా మొక్కలు వేసి దాని మెయింటెనెన్స్, మొక్కలు వేసి వదిలేయటమే కాకుండా దాని మెయింటెనెన్స్ ఎంత బాగా చేస్తున్నారో చూడండి. చైనాలో సైకిల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందండి? నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఎన్విరాన్మెంట్, ముఖ్యంగా ఈ డిసిప్లిన్ అనేది నచ్చ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. సో అండి ఇంకా ఎదర పక్కనంతా షాపింగ్ మాల్స్ ఇవన్నీ కూడా, అటువైపు ఇటువైపు. ఇందాక అటువైపు వెళ్ళాం కదండి, ఇప్పుడు ఇటువైపు వస్తాం. The tea market, the south zone. Horn sound ఎక్కడ వినపడుతుందండి మీకు? ఎక్కడ? అందులోకి ఎలక్ట్రికల్ వెహికల్స్ వల్ల అసలు ఎవరికి ఏమీ అనిపించదండి, అది సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటుంది అన్నమాట. అంటే ఎవరు లేని వాళ్ళు వెళ్తూ ఉంటారు కదండి, కాబట్టి ఇబ్బంది ఉండదు. సో ఇవన్నీ కూడా ఎలక్ట్రికల్ బస్సులే, అవన్నీ కూడా ఎలక్ట్రికల్ బైక్స్.
ఎప్పటికప్పుడే నీట్నెస్ అండి. అసలు ప్రతి క్షణం వీళ్ళు క్లీన్ చేస్తూనే ఉంటారు. రకరకాల పరికరాలు, సాఫిస్టికేటెడ్ టెక్నాలజీ వాడి మొత్తం పరిశుభ్రంగా ఉంచడానికి చాలా ప్రయారిటీ ఇస్తారండి. చూడండి, ఆకు పడనివ్వట్లేదు అసలు. ట్రిప్ ఎండ్ అయిపోయింది. సో ఇక్కడ మనం సైకిల్ ఇక్కడ ఇచ్చేసి జస్ట్ ఇక్కడ స్కాన్ చేసి ఎండ్ the trip అంటే క్లోజ్ అయిపోతుంది. ఎంత అమౌంట్ మనం మనకి అలీపే అని ఉంటుంది, ఫోన్పే మాదిరిగా, అది చేసేస్తే క్లోజ్ అయిపోతుంది అంతే. That's all. మీరు ఎక్కడైనా పెట్టేయచ్చు, ఎక్కడికే రావాలని లేదు. కాకపోతే మళ్ళీ నా డెస్టినేషన్ ఇక్కడ కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను అనమాట. ఇదండి ట్రిప్, బాగుంది, బాగా జరిగింది.